Here here here.
Hi అండి, hi hi.
Trailer teaser కంటే చాలా బాగుంది.
Thank you, thank you.
And మీరు ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ చేస్తున్నారు, చదువుకోండి ఫస్ట్ అని బ్యాక్గ్రౌండ్లో కొన్ని టెంప్లెట్స్ వాడుతున్నారు.
అవునండి, అవును.
ఆ టెంప్లెట్స్ ఏంటని ఫ్రెండ్స్కి అడిగితే కొన్ని వైరల్ కంటెంట్ టెంప్లెట్స్ అని చెప్పారు.
అవును.
లైక్ పాన్ సైట్స్లోనివని, తర్వాత వేరేవని.
అవును. పానా?
అది వాడడానికి రీజన్స్ ఏంటి?
పాన్ అందరూ భోజనం చేసే కుర్రాళ్ళు పాన్ తింటారు కాబట్టి ఈజీ కనెక్ట్ అవుతారని వాడారు అనుకుంటా. పానేనా?
పానేనా?
ఇది నేను చూడలే.
చూడలేదా?
ఇది నేను ఎక్కడ చూడలే.
తర్వాత కూకట్పల్లి మెట్రో స్టేషన్ వాడారు.
అది నేను చూడలే, నిజంగా చూడలే.
ఓకే, సో కొంచెం యూనిక్గా ఉన్నాయి, చాలా క్రియేటివ్గా.
ఆ క్రెడిట్ అంతా కూడా మా చాయ్ బిస్కెట్ అనురాగ్ వాళ్ళకి అండ్ మా వంశీశేఖర్కి ఇవ్వాలండి.
ఓకే, అండ్ Priyadarshi గారు.
ఏదండి?
Priyadarshi గారు.
హలో, యా.
బ్యాక్గ్రౌండ్లో ఒక బెడ్ వేశారు అక్కడ.
అవునా?
అవునండి.
ఎక్కడ?
అది టెంప్లేట్లో.
ఆహా ఆహా, యా.
సో అది ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
ఎక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళకి ఇంకా క్లియర్గా చెప్తారు వాళ్ళు ఇంకా.
మా ఫ్యాంటమ్ కెమెరా వచ్చింది, మీరు అడగండి. వెళ్ళేటప్పుడు మాత్రం అందరికి ఆన్సర్ ఇస్తాడు వెంటనే వాడు.
వచ్చాడా హర్ష?
వచ్చారండి, లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వచ్చారు. ఇప్పుడే మన డైరెక్టర్ హర్ష గారు.
దా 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 దా.
బ్యాంగ్ బ్రోస్ ట్రైలర్ నచ్చిందా? అసలు సౌండ్ వినిపించట్లేదు. సో దీనిలో ఉన్న ఎనర్జీకి 100 టైమ్స్ ఉంటుంది మూవీలో. సో మార్చ్ 22కి మీరు అందరు గ్యాంగ్స్టర్ అండి, ఒక 10 టైమ్స్ అయితే ఎంటర్టైన్ అవుతారు, అది మా గ్యారంటీ.
కలిసి చూద్దాం,
చూద్దాం, అందరం కలిసి చూద్దాం. అన్నీ ప్రసాద్స్, ఆర్టీసీ క్రాస్ రోడ్స్, ఇక్కడ ట్రిపుల్ ఏ, ఏఎంబి, డే అంతా నాతోనే రండి, అందరం కలిసి తిరుగుదాం. ఈ హీరోయిన్లో పెద్ద స్క్రీన్లో చూద్దాం అందరం కలిసి, మేము కూడా చూడట్లేదు, సో అందరం కలిసి చూద్దాం. రాహుల్ ఏదో ట్రీట్మెంట్కి వెళ్ళాడు. ట్రైలర్లో డైలాగ్ ఉంది కదా, సో ఆ డైలాగ్కి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళాడు, వస్తున్నాడు. సో మా టెక్నీషియన్స్ అందరు ఫుల్ ఇప్పుడు కూడా అందరు వర్క్ చేస్తున్నారు, మేము కూడా అక్కడి నుంచి వచ్చాము. మ్యూజిక్ నచ్చిందా ట్రైలర్లో? సో మ్యూజిక్ జరుగుతుంది, ఎడిటింగ్ జరుగుతుంది, డిఐ జరుగుతుంది. సో మీరు అందరు కలిసి మార్చ్ 22కి వస్తారా? సో Om Bheem Bush కలుద్దాం అందరం March 22nd. Thank you so much.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.